ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని సంఘమా, ప్రియ విశ్వాసులారా, మీ ఎల్లరకును క్రిస్మస్ తరువాతి ఆదివారపు శుభములు వందనములు తెలియజేయుచున్నాను. ఈ ఆదివారం మనకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగములను మనం గమనించినట్లయితే యెషయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి నుండి 5 వచ్చిన భాగములు, ఆ రీతిగా పత్రికా పాఠ్య భాగం హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 9వ వచనము నుండి 16వ వచనం వరకును, సువార్త పాఠ్య భాగము లూకా సువార్త 2వ అధ్యాయము 22వ వచనము నుండి 32వ వచనం వరకు చదవగా విని ఉన్నాము. ధ్యాన వచనముగా లూకా సువార్త 2వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందాం. అతడు ప్రభువు యొక్క క్రీస్తును చూడకమునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయములోనికి వచ్చెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడు అయిన మా ప్రియ పరలోకపు దేవ, క్రిస్మస్ పండుగంతయు ఘనముగా మీ నామ మహిమార్థమై జరిపించుకునడానికి కృప చూపించినందుకు వందనములు. క్రిస్మస్ తర్వాతి ఆదివారపు వర్తమానమును మేము వినబోచు ఉండగా నన్ను మీ సిలువు చాటును మరుగుపరుచుకుని బిడ్డలకు కావలసిన ఆత్మీయ ఆహారం అందించట్లో కేవలం ఒక సాధనముగా మాత్రమే వాడుకుని మీరు మహిమ పొందుకొనమని యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి లేఖన భాగములలో మనం ఏర్పాటు చేసుకున్న అంశము పరిశుద్ధాత్ముని కార్యములు. పరిశుద్ధాత్ముని కార్యములు. పరిశుద్ధాత్ముని కార్యములు అనగా పరిశుద్ధాత్ముడు చేసేటటువంటి పనులు. ఇది సృష్టిలో ప్రియమైనటువంటి వారులారా, దేవుని శక్తిగాను, విశ్వాసులను నడిపించే మార్గదర్శిగాను, వరాలను ప్రసాదించే శక్తిగాను, దైవవాక్యాన్ని బోధించే సాధనముగా పనిచేస్తూ ఉన్నది పరిశుద్ధాత్మ. ఆది కాండము మొదటి అధ్యాయం 2వ వచనాన్ని గమనించినట్లయితే, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముపై కమి ఉండెను, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. ప్రియమైనటువంటి వారులరా, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచు ఉన్నది. ఆ రీతిగానే కీర్తనల గ్రంథము 33వ సంకీర్తన 6వ వచనాన్ని గమనిస్తే, యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహము కలిగెను. ప్రియ దేవుని బిడలారా, మనము గమనించినట్లుగైతే పరిశుద్ధాత్ముని యొక్క కార్యాలలో ఒకటి సృష్టిలో పరిశుద్ధాత్ముని పాత్ర మొదటిగా ఉన్నది. రెండవది పరిశుద్ధాత్ముని నడిపింపు ఉన్నది.
మూడవదిగా పరిశుద్ధాత్ముడు వరాల ప్రసాదిని. నాలుగవదిగా పరిశుద్ధాత్ముడు అభిషేకించువాడు. ఐదవదిగా పరిశుద్ధాత్ముడు ఆదరణకర్తగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడలారా, పరిశుద్ధాత్ముని కార్యాలు దేవుని శక్తిని నడిపింపును, ఆ రీతిగానే వరాలను పరిశుద్ధాత్మ విశ్వాసుల జీవితాలలో ఆయన ఉనికిని సూచిస్తూ ఉన్నది. నేటి లేఖన భాగములలోకి వెళదాము రండి. పాత నిబంధన పాఠ్య భాగమును మనం గమనించినట్లయితే యెషయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి 5 వచన భాగాలు మనం చదవగా విన్నాం. మూల వచనముగా యెషయా గ్రంథము 11వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. అతని నడుమునకు నీతియు అతని తుంట్లకు సత్యమును నడికట్టుగా ఉండును. ప్రియ దేవుని బిడలారా, పాత నిబంధన పాఠ్య భాగంలో ఉపాంశము రాజ్యమును పునరుద్ధరించువాడు, రాజ్యమును పునరుద్ధరించుట. దావీదు రాజ్యము యొక్క పునరుద్ధరణను గురించి ప్రవచనమును చెప్పడం ఇక్కడ చూస్తూ ఉన్నాం మనము. అందుకే మొదటి వచనాన్ని గమనించినట్లయితే యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, దాని వేర్ల నుండి అంకురము ఎదిగి ఫలించును. బెత్లెహేములో ఉన్న ప్రముఖులలో యెషయే ఒకడు. మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము మొదటి నుండి 20 వచన భాగములలో మనం గమనిస్తే యెషయి కుటుంబానికి ఉన్న ఘనత ఆ వచనాల్లో మనము చూడగలుగుతాం. బెత్లెహేమీయుడైన యెషయి మీదికి, అనగా యూదా దేశము మీదికి సిరియా ఇశ్రాయేలు కలిసి దండెత్తి యూదాను పతనం చేశారు. క్రీస్తు పూర్వము 586వ సంవత్సరంలో బబులోను రాజైన నెబుకద్నెజరు దాడి చేసి యూదా సింహాసనమును దావీదుకు వంశానికి దక్కకుండా చేశాడు. ఇశ్రాయేలు రాజ్యము ఉమ్మడిగా ఉన్నప్పుడు స్వర్ణయుగమని పేరు, చక్కని పరిపాలనతో జ్ఞాని అయిన సొలొమోను పరిపాలన జరిగించినటువంటి సందర్భం మనందరికీ తెలిసినదే. ఇప్పుడు దావీదు రాజ్యము అషూరు, బబులోను, రోము వారు దాదాపుగా పతనము చేసినటువంటి పరిస్థితులు. అషూరీలు యుద్ధ ప్రావీణ్యము కలిగిన వారు, భయంకరమైన క్రూరులు. మెసొపొటేమియా ప్రాంతంలో వీరు సస్యశ్యామలమైనటువంటి పంట పండించుకుంటూ జీవనము కొనసాగించిన వారు. వీరు చుట్టూ ఉన్నటువంటి రాజ్యాలన్నిటినీ దాదాపుగా జయించారు. చివరకు ఇశ్రాయేలు రాజ్యమును కూడా వారు జయించారు. బలము కలిగిన రాజ్యం. కానీ యూదా దేశమును జయించలేకపోయారు. ఆ కాలములో యూదాను హిజ్కియా రాజు 29 సంవత్సరములు పరిపాలన చేశాడు. రాజుల రెండవ గ్రంథము 18వ అధ్యాయము మొదటి 2 వచనాలు గమనిస్తే, ఇశ్రాయేలు రాజును ఏలా కుమారుడైన హోషేయ ఏలుబడిలో 3వ సంవత్సరమందు యూదాను ఆహాజు కుమారుడైన హిజ్కియా ఏలనారంభించెను. రెండవ వచనంలో అతడు ఏలనారంభించినప్పుడు 25 ఏండ్ల వాడై యెరూషలేమునందు 29 సంవత్సరములు ఏలెను. అతని తల్లి జకరియా కుమార్తె, ఆమెకు అబీ అని పేరు. నాలుగవ వచనం గమనిస్తే ఉన్నత స్థలములను కొట్టివేసి విగ్రహములను పడగొట్టి. ప్రియమైనటువంటి వారులారా, హిజ్కియా రాజు పరిపాలనా కాలం అది. యెషయా గ్రంథము 10వ అధ్యాయము 33 వచనము గమనించినట్లయితే, చూడుడి, ప్రభువును సైన్యములకు అధిపతి యెహోవా భీకరముగా కొమ్మలను తెగగొట్టగా మిక్కిలి ఎత్తుగల చెట్లు నరకబడును, ఉత్తమమైనవి పడిపోవును. సన్హెరీబు, నెబుకద్నెజరు మొదలైనటువంటి రాజుల ద్వారా యూదా ప్రాంతము నరకబడినది, మొద్దు వలె తయారైనది, మొద్దుగా మిగిలిపోయింది. యెషయా గ్రంథము 6వ అధ్యాయం 13వ వచనము గమనిస్తే దానిలో 10వ భాగము మాత్రమే విడువబడును, అదియును నాశనమగును. సింధూర మస్తకి వృక్షములు నరకబడిన తరువాత అది మిగిలియుండు మొద్దు వలె నుండును. అటి మొద్దు నుండి పరిశుద్ధమైన చిగురు పుట్టును. ఆ పరిశుద్ధమైన చిగురే దావీదు రాజు పట్టాభిషేకము. ఈ ప్రవచనము దావీదు రాజు ద్వారా నెరవేర్చబడడం మనం చూస్తూ ఉన్నాం. ఇంకా క్రొత్త నిబంధనలోకి వచ్చేటప్పటికి ఆ దావీదు వంశంలో నుండే అపొస్తలుల కార్యముల గ్రంథము 13వ అధ్యాయము 22, 23 వచనాలు గమనిస్తే, తరువాత అతని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరిచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను. తర్వాత వచనంలో గమనిస్తే, అతని సంతానము నుండి దేవుడు తన వాగ్దానము చొప్పున ఇశ్రాయేలు కొరకు రక్షకుడగు యేసును పుట్టించెను. ఆ దావీదు వంశములో నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడు, ఇశ్రాయేలీల విమోచన కోసము, నేటి సర్వమానవాళి విమోచన కోసము ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించడం. ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు నీతి రాజ్యమును పుట్టించుటకు, పునరుద్ధరించుటకు వచ్చాడని మనం గమనించాలి. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 4వ వచనములో, కంటి చూపును బట్టి అతడు తీర్పు తీర్చడు, తాను వినుదానిని బట్టి విమర్శ చేయడు, నీతిని బట్టి బీదలకు తీర్పు తీర్చును, భూనివాసులలో దీనులైన వారికి యథార్థముగా విమర్శ చేయును, తన వాగ్దండమును చేత లోకమును కొట్టును, తన పెదవుల ఊపిరి చేత దుష్టులను చంపును. ప్రియమైనటువంటి వారులరా, ఆయన రాజ్య పునరుద్ధరణ మనము చూసాం పాత నిబంధనలో. సువార్త పాఠ్య భాగంలోకి వెళదాం. లూకా సువార్త 2వ అధ్యాయము 22వ వచనం నుండి 32వ వచనం వరకు గమనించినట్లయితే ప్రియమైనటువంటి వారులరా, ఇక్కడ ఉపాంశము యేసును ప్రతిష్ఠించుట. మూలవచనముగా లూకాసువార్త 2వ అధ్యాయం 27వ వచనాన్ని చదువుకుందాం. అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయములోనికి తీసుకుని వచ్చినప్పుడు నీతి విశ్వాసాలతో ప్రకటించబడి సిద్ధపరచబడినటువంటి రక్షణ, సార్వత్రిక రక్షణ, ఆ రక్షకుణ్ణి జననము ద్వారా సుమియోను ప్రతిష్ఠించు సందర్భముని ఇక్కడ చూస్తూ ఉన్నాం. 28వ వచనంలో అంటున్నాడు కదా, అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లా నేను. రెండు విషయాలు ఇక్కడ మనం చూస్తున్నాం. ఒకటి సుమెయోను జీవిత విశేషాలు, రెండవది ఆయన పాడుచున్న గీతము. ప్రియమైనటువంటి వారులరా, సుమెయోను అనగా వినికిడి. ఈ పేరు మరెక్కడా కనిపించదు. పాత నిబంధన గ్రంథంలో మనం గమనిస్తే షిమ్యోను, ఈ షిమ్యోను అను పేరు మాత్రమే కనపడుతుంది. షిమ్యోను ఎవరు అంటే యాకోబు లేయాలకు పుట్టినటువంటి రెండవ కుమారుడు షిమ్యోను. షిమ్యోను అనగా వినువాడు, సుమెయోను అనగా వినికిడి. ప్రియమైనటువంటి వారులరా, 25వ వచనంలో మనం గమనించినట్లయితే నీతిమంతుడు, భక్తిపరుడు. ఒకటి నీతిమంతుడు, రెండు భక్తిపరుడు, మూడు ఇశ్రాయేలు విమోచన కొరకు కనిపెట్టువాడు. 26వ వచనంలో గమనిస్తే దేవుని ఆత్మచేత నింపబడినవాడు నాలుగవది. ఐదవదిగా మెస్సయ్యను చూసే ఆశీర్వాదం పొందినవాడు. 28వ వచనంలోకి వెళితే ప్రియమైనటువంటి వారులరా, ఆరో విషయం, శిశువును తన చేతులతో ఎత్తుకొనువాడు. సుమెయోను గీతము చిన్నదే కానీ వేదాంతపరమైనటువంటిది. ఇది సెలవు గీతముగా మనందరికీ తెలిసినదే, పాడుకునేదే. పత్రికాపాటి భాగంలోకి వెళదాం. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం నుండి 16వ వచనం వరకు గమనిస్తే ఇక్కడ ఉపాంశము పరిపూర్ణుడగుట. ధ్యాన వచనం మూల వచనముగా హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం. ఎవరి నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. యేసు దేవుని కుమారుడైనప్పటికీ అబ్రహాము సంతానముగా దావీదు వంశంలోను పుట్టి మరణించి పునరుద్ధానుడై జయశీలునిగా దేవుని చిత్తాన్ని సంపూర్ణముగా జరిగించు రక్షకునిగా ఉన్నాడని చెప్పుచూ ఉన్నటువంటి సందర్భము. ప్రియమైనటువంటి వారలారా, క్రీస్తు మానవ శరీరధారి కావడం, రావడం మానవునికి మహిమ కలిగింది. కాబట్టి లోకమును ఆయన దూతలకు లోబర్చలేదు.
కీర్తనల గ్రంథము 8వ సంకీర్తన 4వ వచనం నుండి 6వ వచనం వరకు గమనిస్తే, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకున్నట్టుకు వాడేపాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి వాడు. దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమ ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. ఎంతటి ఆధిక్యత మానవునికి ఇచ్చాడో ఇక్కడ గమనిస్తూ ఉన్నాం ప్రియమైనటువంటి వారులారా. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో, ఎవని నిమిత్తము సమస్తము ఉన్నవో, ఎవని వలన సమస్తము కలుగుచున్నవో, ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. యేసుక్రీస్తు ఇక్కడ మనం గమనించినట్లయితే విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడుగా ఉన్నాడు. క్రీస్తే అధిపతి, మహిమకు ఆధారము, ఆరంభము ఆయనే, మన రక్షణకు ఆధారము ఆయనే. దేవుడు క్రీస్తుని శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేశాడు. క్రీస్తు చేయవలసిన కార్యము కొరకై దేవుడు ఆయనను సంపూర్ణునిగా గావించాడు. యేసుక్రీస్తు మానవాళి శరీరధారిగా రాకుండా కాకుండా వేరే రూపములో వచ్చి ఉంటే మానవ బలహీనతలు ఆయనకు అర్థమయ్యేవి కావు. దేవుడు క్రీస్తులో మానవాళితో ఐక్యమయ్యాడు, ఐక్యపరచబడ్డాడు. మానవాళి బలహీనతలను ఆయన రుచి చూచాడు. క్రీస్తు మానవాళి పొందు శ్రమలను, శోధనలను ఆయన అనుభవించాడు. మానవాళి ఎలాంటి సహాయము మానవాళికి అవసరమో తెలుసుకొని అతనికి ఆ రీతిగా తగిన సహాయము అందించాడు. ప్రియమైనటువంటి వాళ్ళరా, నేటి అంశము పరిశుద్ధాత్ముని కార్యములు. పాత నిబంధన పాఠ్య భాగంలో ఉపాంశము రాజ్యమును పునరుద్ధరించుట, ఇశ్రాయేలు నిరీక్షణను సఫలవంతం చేయటము. సువార్త పాఠ్య భాగంలో యేసును ప్రతిష్ఠించుట, సుమెయోను నిరీక్షణ ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక మూడవదిగా పత్రిక పాఠ్య భాగంలో సంఘము పరిపూర్ణమగుట, సంఘ నిరీక్షణ. అలాంటి నిరీక్షణతో మనము కూడా క్రీస్తు జననము ద్వారా నిత్య జీవానికి వారసులుగా చేరదాం. మనల్ని పరిశుద్ధాత్ముడు తన ఆత్మశక్తి ద్వారా బలపరిచి నిత్య జీవానికి నడిపించునుగాక. ఆమేన్. వాక్యము ద్వారా దేవుడే మనల్ని బలపరచునుగాక. సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము ప్రభు అయిన యేసు క్రీస్తు వలన మీ హృదయములకు తలంపులకు కావలి ఉండునుగాక. ఆమేన్. ప్రియమైనటువంటి వారులారా, వీడియో వీక్షిస్తున్న మీ ಎಲ್ಲరికీ మరొకసారి హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. వీడియో వీక్షించండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ అందరికీ వందనాలు.